హాయ్ అండి, ఈరోజు మిల్మిక్కర్ ఫ్రై ఎలా తయారు చేయాలో చూపిస్తాను. ఇది పప్పుచారు అంచుకు చాలా బాగుంటుంది. ఫస్ట్ అయితే మనం స్టవ్ మీద గిన్నె పెట్టుకొని అందులో వాటర్ పోసి మసిలేదాకా ఉంచాలి. ఇప్పుడు మన మిల్మిక్కర్లను వాటర్ మసిలాక అందులో వేయాలి. మిల్మిక్కర్లు అనేది మీడియం సైజ్ తీసుకోవాలి. ఇది పప్పుచారు అంచుకు అప్పడాలే కాకుండా ఇలా చేసుకొని తింటే చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఎప్పుడు అప్పడాలే కాకుండా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ఒకసారి కలిపి స్టవ్ ఆఫ్ చేసి ఒక 10 నిమిషాలు అలా ఉంచండి. అప్పుడు మన మిల్మిక్కర్లు మెత్తగా అవుతాయి.
నీళ్ళను అబ్జర్వ్ చేసుకొని.
ఇప్పుడు మన మిల్మిక్కర్లను మెత్తగా అయ్యాయండి, వాటర్లో నానాయి మంచిగా. ఇప్పుడు వీటిని వేరొక గిన్నెలోకి తీసుకొని ఇందులో ఉన్న వాటర్ని మనం తీసివేయాలి. మిల్ మేకర్స్లో వాటర్ బాగా ఉంటే ఆయిల్ బాగా అబ్జర్వ్ చేసుకుంటాయి. వీలైనంత వరకు వాటర్ తీసేయాలి. ఇప్పుడు స్టవ్ మీద గిన్నె పెట్టుకొని అందులో ఆయిల్ పోసి ఆయిల్ వేడయ్యాక పోపు దినుసులు వేసుకోవాలి. ఇప్పుడు మనము ఒక ఎల్లిపాయ గడ్డను పొట్టుతోటే దంచి ఇందులో వేసుకోవాలి. ఎల్లిపాయ వేసుకోవడం వల్ల మిల్మిక్కర్ ఫ్రై చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు వెల్లిపాయ వేసాక మనం పసుపు వేసుకోవాలి. ఇప్పుడు మనం మిల్మిక్కర్లను నూనెలో వేసి ఒకసారి మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో వాటర్ ఉంటాయండి, వాటర్ పోయే వరకు కలుపుకోవాలి. వాటర్ పోయాకనే మనకు ఫ్రై బాగా అవుతుంది. ఇప్పుడు కొంచెం ఇప్పుడే సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకోవడం వలన మిల్మిక్కర్లకు మంచిగా పడుతుంది. ఒకసారి మూత పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. మిల్మిక్కర్లో ఉన్న వాటర్ అంతా వినికే వరకు మనము హై ఫ్లేమ్లో పెట్టి ఉంచుకోవాలి. వాటర్ అన్నీ అయిపోయాక మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొంచెం కారం వేసుకొని కలుపుకోవాలి. ఇంతే అండి, ఇది టమాటా పప్పు చారుకు చాలా బాగుంటుంది.